విజయవాడ వెస్ట్ సీట్ దక్కేది ఎవరికి? ఎస్, బీజేపీ అలాగే జనసేన మధ్య తీవ్ర పోటీ నెలకొన్న నేపథ్యంలో ఎవరికి దక్కబోతోంది అన్నది ఆసక్తికరంగా మారింది. పొత్తులో భాగంగా బీజేపీకే టికెట్ వెళ్లినట్టుగా ప్రచారం జరుగుతోంది. గెలుపు కోసం బీజేపీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరిగింది. టికెట్ కోసం జనసేన వెస్ట్ ఇన్ఛార్జ్ పోతిన మహేష్ పట్టుబడుతున్నారు. మహేష్ కే టికెట్ ఇవ్వాలని వారం రోజులుగా అనుచరుల నిరసనలు కొనసాగుతూ ఉన్నాయి. నిన్న పవన్ తో పోతిన మహేష్ భేటీ అయ్యారు. చర్చలు నడుస్తూ ఉన్నాయి, ఆందోళన వద్దన్నారు పవన్. సీట్ ఇచ్చే వరకు నిరసనలు తప్పవు అంటున్నారు మహేష్ వర్గం. మా కరెస్పాండెంట్ క్రాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ తో. క్రాంతి, విజయవాడలో భేటీ అయిన బీజేపీ నేతలు ఏమంటున్నారు? అంటే సీట్ బీజేపీకే దక్కిందన్న ఒక ప్రచారం అయితే జరుగుతోంది. ఇటు మహేష్ వర్గం కూడా నిరసనలు కొనసాగిస్తోంది, టికెట్ తనకే దక్కాలి అని. ఏం జరుగుతోంది?
ఎస్, ఖచ్చితంగా విజయవాడ వెస్ట్ సీట్ హాట్ సీట్గా మారిందని చెప్పాలి. ఒక పక్కన జనసేన వెస్ట్ ఇన్ఛార్జ్ పోతిన మహేష్ తనకు సీటు కావాలని పట్టుబడుతున్న నేపథ్యంలో, మరో పక్కన పొత్తులో భాగంగా జనసేన వెస్ట్ సీటు ఆ పొత్తులో ధర్మం పొత్తులో త్యాగం చేశారని కూడా చర్చ జరుగుతుంది. అయితే బీజేపీ నుంచి అయితే ఇప్పటి వరకు కూడా అధికారిక ప్రకటన రాని రాని నేపథ్యంలో అంతర్గతంగా అయితే సీటు బీజేపీకే వెళ్ళిపోయినట్టు చర్చ జరుగుతుంది. ఇక అదే తరుణంలో బీజేపీకి సంబంధించినటువంటి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ ఆధ్వర్యంలో వెస్ట్ లో ఆత్మీయ సమావేశం పెట్టడం జరిగింది. ఇక ఆత్మీయ సమావేశంలో కూడా వాళ్ళు క్లియర్ కట్ గా చెప్తున్నారు, పొత్తులో బీజేపీకి సీటు వచ్చింది కాబట్టి గెలుపు దిశగా ఖచ్చితంగా అందరూ కలిసి పనిచేయాలని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే సీటు ఎవరికి ప్రకటిస్తారనే దానికి సంబంధించి అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. సీటు ఎవరికి ఇచ్చినా కూడా అందరూ కలిసికట్టుగా బీజేపీ గెలుపు న్యా ధ్యేయంగా పనిచేయాలని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోపక్క బీజేపీకి సీటు వెళ్ళినట్టు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో చాలా మంది ఆశావాహులు తమకు సీటు కేటాయించాలని చెప్పి క్యూ కడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో సీటు ఎవరికి వెళ్తుంది అన్న దానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎలాంటి సమాచారము లేదు. కానీ మరోపక్కన జనసేనకు సంబంధించి దాదాపు వారం రోజులుగా మనం చూస్తూనే ఉన్నాము. ఎప్పటి నుంచో జనసేనకు సంబంధించి విజయవాడ వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా వెస్ట్ నుంచే జరిగింది. కాబట్టి వెస్ట్ ఇన్ఛార్జ్ పోతిన మహేష్కి సీటు కేటాయించాలని అటు అతని వర్గం అండ్ అతను కూడా దాదాపు ధర్నాకు దిగినటువంటి పరిస్థితి. అయితే నిన్న పోతిన మహేష్ పవన్ కళ్యాణ్తో భేటీ అయినప్పటికీ కూడా ఎలాంటి సానుకూల స్పందన రాలేదు. ఖచ్చితంగా చర్చలు జరుగుతున్నాయి, అప్పటి వరకు కూడా ఎలాంటి ఆందోళన చెందవద్దని చెప్పినప్పటికీ కూడా పోతిన మహేష్ మాత్రం తనకు సీటు కేటాయించినట్టు అధికారిక ప్రకటన వచ్చే వరకు కూడా ఆందోళన కొనసాగుతుందని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరో పక్కన జనసేన నుంచి కానీ బీజేపీ నుంచి కానీ సీటు ఎవరికి అనే సంబంధించి అధికారిక ప్రకటన రాలేదు. కానీ మరో పక్కన అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చలు సమాచారాల నేపథ్యంలో అటు బీజేపీ క్యాడర్లోని ఇటు జనసేన క్యాడర్లోని సీటు ఎవరికి వెళ్తుంది అనేటటువంటి ఆసక్తికర చర్చ అయితే జరుగుతుందని చెప్పాలి. ఓవరాల్ గా ఏదైనా కూడా వెస్ట్ సీట్ ఎవరికి వచ్చినా కూడా గెలిపే ధ్యేయంగా పనిచేయాలని ఇరు పార్టీలు చెప్పినప్పటికీ కూడా పోటాపోటీగా సీటు మాకు కావాలంటే మాకు కావాలంటూ కూడా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మొదటిగా బీజేపీ సెంట్రల్ కోసం ప్రయత్నం చేసినప్పటికీ కూడా సెంట్రల్లో టీడీపీ గట్టి పట్టు ఉండడం, వాళ్ళు సీటు వదిలేసేటటువంటి ప్రయత్నం లేకపోవడంతో విజయవాడ వెస్ట్ ఇస్తామని చెప్పి ఒప్పందం కుదుర్చుకున్నట్టు కూడా అంతర్గత సమాచారం వస్తున్నప్పటికీ ఆ జనసేన నుంచి సీటు ఇచ్చేటటువంటి ప్రయత్నం లేకుండానే సీటు జనసేన తీసుకునేందుకు కూడా పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేస్తున్నట్టు కూడా సమాచారం అందుతుంది. ఏదైనా కూడా సెంట్రల్లో ప్రధానంగా మనం చూసుకుంటే కనుక బ్రాహ్మణ్ ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సెంట్రల్లో బీజేపీకి సీట్ ఇస్తే గెలుపు ఉంటుంది. కానీ వెస్ట్కి సంబంధించి మైనార్టీస్ ఎక్కువగా ఉన్నారు. దాంతోపాటు YCP ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించింది, మైనార్టీ ఓటు బ్యాంక్ పోతుంది కాబట్టి జనసేనకి ఇస్తేనే గెలిచేటటువంటి అవకాశం ఉందన్నట్టు జనసేన వర్గాల నుంచి కూడా పట్టుబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
Right
ఏదైనా కూడా గెలుపు సాధించాలి అంటే కనుక ఖచ్చితంగా జనసేనకి సీట్ ఇవ్వాలని పట్టుబడుతున్నారు కాబట్టి ఓవరాల్గా అయితే అధికారికంగా ఎలాంటి ప్రకటన రాని నేపథ్యంలో BJP versus Janasena seat వారి కింద వెస్ట్ మారినటువంటి పరిస్థితి అయితే ఓవరాల్గా మనకు కనిపిస్తుంది.
right right Kranti.